JANAM KOSAM JOURNALISM న్యూస్కి స్వాగతం. ఆత్మకూరు మండల కేంద్రంలో శివాజీ నగర్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. నిత్యం భజనలు, ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. స్వామిని నిత్యం ప్రత్యేకంగా అలంకరిస్తున్నారు.
కండ దాశరథి కరుణాపయోనిధి.
ఎన్ని పూలు పూచినా, ఎన్ని దండలల్లినా, ఎన్ని పూలు పూచినా,
పూలు కోసినా, ఎన్ని మాలలల్లినా,
ఎన్ని పూలు కోసినా, ఎన్ని మాలలల్లినా,
ఎన్ని పూలు కోసినా, ఎన్ని మాలలల్లినా,
ఎన్ని పూలు కోసినా, ఎన్ని మాలలల్లినా,
తనివి తీరదేలని మనసు నిలువదేలను,
తనివి తీరదేలను నా మనసు నిలువదేలను,
తనివి తీరదేలను నా మనసు నిలువదేలను,
తనివి తీరదేలను నా మనసు నిలువదేలను,
ఎన్ని పూలు కోసినా, ఎన్ని మాలలల్లినా,
ఎన్ని పూలు కోసినా, ఎన్ని మాలలల్లినా,
ఆలయాన భక్తితో అర్చనలే చేసినా,
ఆలయాన భక్తితో అర్చనలే చేసిన,
ఆలయాన భక్తితో అర్చనలే చేసిన,
ఆలయాన భక్తితో అర్చనలే చేసిన,
ఆరాధన నేనై మాధవుడవు నీవై,
ఆరాధన నేనై మాధవుడవు నీవై,
ఆరాధన నేనై మాధవుడవు నీవై,
ఆరాధన నేనై మాధవుడేలను నా మనసు నిలువలేలను,
తనివి తీరదేలను నా మనసు స్వామి పాద సేవలో సకలము అర్పించెదా. ఎన్ని
పూలను పట్టు శాలువా శిరము పైన పింకము,
గోపాలుని అందము చూడ చూడ చందము,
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 మన గోపాలుని అందము చూడ చూడ చందము.